హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel Charitha's Creative World. ఎలా ఉన్నారు? ఏం చేస్తున్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగున్నారని అనుకుంటున్నాను. ఇంకా ఈరోజు మన వీడియోలో రోజువారీగా చేసుకునే చపాతీలు చాలా మెత్తగా సాఫ్ట్గా రావాలి అంటే ఎలాంటి టిప్స్ పాటించాలి అనేది ఈరోజు వీడియో. మార్నింగ్ చేసిన చపాతీలు ఈవినింగ్ వరకైనా, ఈవినింగ్ చేసిన చపాతీలు నెక్స్ట్ డే మార్నింగ్ వరకైనా కూడా ఎప్పుడు తిన్నా చపాతీలు సాఫ్ట్గా మృదువుగా ఉండాలి అంటే ఒక 2-3 టిప్స్ మనం తప్పనిసరిగా పాటించాలి. అవేంటనేది తెలుసుకుందాం. ఇక్కడ నేను ఒక బౌల్ తీసుకున్నాను. ఒక మీడియం సైజ్ గిన్నెతో పిండిని తీసుకుంటున్నాను. అంటే ఒక 4-5 చపాతీస్కి సరిపడా పిండిని తీసుకున్నాను. అందులో కొద్దిగా సాల్ట్ని యాడ్ చేసుకుని పిండిని కలుపుకోవాలి. తర్వాత అందులో వాటర్ని యాడ్ చేసుకుంటూ పిండిని అంతటిని ముద్దలా తయారు చేసుకోవాలి. కొద్ది కొద్ది వాటర్ను యాడ్ చేసుకుంటూ పిండి ముద్దను కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న పిండిని ముద్దలాగా తయారైన తర్వాత ఒక 2-3 మినిట్స్ వరకు బాగా మెదుపుకోవాలి. అప్పుడే చపాతీలు సాఫ్ట్గా వస్తాయి. పిండి ముద్ద సాఫ్ట్గా అయ్యేంత వరకు మెదుపుకున్న తర్వాత ఇప్పుడు దానిపైన ఒక క్యాప్ కానీ ఒక ప్లేట్ కానీ పెట్టి ఒక 10 to 15 minutes వరకు నానబెట్టేసుకోవాలి. 10-15 మినిట్స్ తర్వాత క్యాప్ తీసి ఆ పిండి ముద్దను మళ్ళీ ఒక 1 మినిట్ వరకు మెదుపుకోవాలి. మనం పిండిని ఎంత బాగా మెదిపితే చపాతీలు అంత మృదువుగా వస్తాయి. నేను చపాతీ పిండిలో కలిపేటప్పుడు ఆయిల్ కూడా వేయలేదండి. ఇలా కలుపుకున్న చపాతీ ముద్దని ఒక రోల్ లాగా చేసుకొని మనకు కావలసినంత సైజులో ముద్దలుగా తయారు చేసి పక్కన పెట్టుకోవాలి. ఇక్కడ నేను లేయర్స్ చపాతీ చేద్దాం అనుకుంటున్నాను కాబట్టి సింగిల్గా చేసే చపాతీ ముద్ద కన్నా కొద్దిగా ఇది పెద్ద సైజులో ఉండాలి.
తర్వాత ఆ పిండి ముద్దలకి పొడి పిండిని అప్లై చేయాలి. మనం చపాతీలు చేసిన తర్వాత లేయర్స్గా రావాలి అంటే పిండి ముద్దలకి కంపల్సరీగా పొడి పిండిని అప్లై చేసిన తర్వాత మాత్రమే ఆయిల్ని అప్లై చేయాలి. అప్పుడే చపాతీ లేయర్స్గా కనిపిస్తుంది. ఇలా పొడిపిండి అప్లై చేసుకున్న ముద్దలని ఒక చిన్న చిన్న పూరీలాగా తయారు చేసుకుంటున్నాను. ఇక్కడ నేను ఫింగర్స్ పైన చేస్తున్నానండి. మీరు కావాలంటే పీట పైన కూడా చపాతీ కర్రతో చేసుకోవచ్చు. తర్వాత ఒక్కొక్క పూరీని తీసుకొని దానిపైన సగం వరకు ఆయిల్ని అప్లై చేసుకోవాలి. ఆయిల్ని అప్లై చేసిన తర్వాత సగానికి ఫోల్డ్ చేయాలి. తర్వాత మళ్ళీ కొద్దిగా ఆయిల్ని అప్లై చేసి మరో ఫోల్డ్ చేయాలి. ఇప్పుడు ఇది ట్రయాంగిల్ షేప్లోకి వస్తుంది. ఇలాగే అన్నింటిని చేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక్కొక్క దాన్ని తీసుకొని పొడిపిండిని చల్లుతూ చపాతీని తయారు చేసుకోవచ్చు. దీన్ని రౌండ్ షేప్లో కానీ ట్రయాంగిల్ షేప్లో కానీ ఎలాగైనా కూడా చేసుకోవచ్చు. ఇక్కడ నేనైతే చపాతీని ట్రయాంగిల్ షేప్లో చేస్తున్నాను. ఎడ్జెస్ క్లోజ్ కాకుండా లేయర్స్ చపాతీ కాల్చిన తర్వాత లేయర్స్ కనబడేలాగా ఉండాలి అంటే ఎడ్జెస్ క్లోజ్ కాకుండా జాగ్రత్తగా చపాతీని స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలాగే అన్నింటినీ చేసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని అది వేడయ్యాక చపాతీని వేసుకోవాలి. చపాతీ వేసిన వెంటనే ఆయిల్ని వేయొద్దండి. ముందుకి వెనక్కి కొద్దిగా కాలిన తర్వాత మాత్రమే ఆయిల్ని అప్లై చేయాలి. చపాతీ వేయగానే ఆయిల్ని వేసినట్టయితే తొందరగా చపాతీ కాలినట్టు కనబడుతుంది, కానీ తినేటప్పుడు పిండి పిండిగా వస్తుంది.
చపాతీని ముందుకి వెనక్కి తిప్పుతూ ఎడ్జెస్ అన్నీ ఈవెన్గా కాలే విధంగా చూసుకోవాలి. ఎక్కడైనా చపాతీ మనకు సరిగా కాలలేదు అనుకుంటే హ్యాండిల్ కూడా ఉపయోగించి చపాతీ మొత్తాన్ని బాగా కాల్చుకొని తీసి ఒక గిన్నెలో కానీ హాట్ బాక్స్లో కానీ పెట్టేసుకొని క్యాప్ పెట్టాలి. ఈ క్యాప్ మొత్తంగా క్లోజ్ చేయొద్దండి. మొత్తం క్లోజ్ చేసినట్టయితే వేడివేడి చపాతీకి లోపల చెమ్మొచ్చేస్తుంది. అప్పుడు చపాతీ మళ్ళీ తినేటప్పుడు పిండి పిండి వస్తుంది. అందుకని కొద్దిగా గ్యాప్ ఉంచి క్యాప్ పెట్టాలి. ఇలాగే అన్ని చపాతీలను ఆయిల్ వేసుకొని అవసరమైతే హ్యాండ్ ఉపయోగిస్తూ ఎడ్జెస్ అన్ని ఈవెన్గా కాల్చుకుంటూ తీసి పక్కన పెట్టేసుకోవాలి. అప్పుడే చపాతీలు సాఫ్ట్గా, మృదువుగా, పిండి పిండిగా రాకుండా ఉంటాయి. అంతేనండి, దూది లాంటి చపాతీలు రెడీ. చూసారా, ఇక్కడ చపాతీను ఎన్ని ఫోల్డ్లు చేసినా కూడా అది ఎక్కడా కూడా విరగట్లేదు. ఎందుకంటే చపాతీ చాలా సాఫ్ట్గా మృదువుగా ఉంది కాబట్టి చపాతీ విరగట్లేదు. నేను చెప్పిన టిప్స్ పాటించినట్టయితే చపాతీలు దూదిలాగా మెత్తగా మృదువుగా సాఫ్ట్గా వస్తాయి. అండ్ తినేటప్పుడు కూడా పిండి పిండిగా ఉండవు. Thank you for watching. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జనా సుఖినో భవంతు.